ఈ జాతకంలోని మైనస్సు 9వ స్థానంలో ఉన్న రాహువు. 9వ స్థానం అంటే భాగ్యస్థానం. భాగ్యస్థానంలో సూర్యుడు, శని, రాహు ఉంటే మంచిది కాదు. 5వ స్థానంలో ఉండుంటే కూడా ఇదే ఫలితం. 5వ స్థానంలో ఉండుంటే ఇంతకంటే ఎక్కువ. ఎందుకంటే 5వ స్థానం యొక్క 5వ స్థానమే 9వ స్థానంగా చెప్తారు. కాబట్టి 5వ స్థానంలో రాహు ఉంటే కూడా 9వ స్థానంలో దాని దృష్టి ఉంటుంది. ఇక్కడ 9వ స్థానంలోనే రాహు ఉంది. ఆ రాహువు దృష్టి లగ్నం మీదుంది. దాని ఫలితం గురించి తర్వాత చెప్పుకుందాం. కాబట్టి రాహుదశాకాలం అని చెప్పబడింది మీకు సంబంధించి మంచిది కాదు. అది మిగిలిన వాళ్ళు చెప్పారు, అది మంచిది కాదు. కాబట్టి రాహుదశాకాలంలో మంచిదేమీ చెప్పకూడదని చెప్పున్నారు. కానీ నేను చెప్పాను అది సరికాదు. రాహు గురుదశాకాలం కంటే మీకు రాహు మంచిది. రాహువు ఇక్కడ 7వ స్థానానికి అధిపతిగా ఉన్నాడు. 7వ స్థానానికి అధిపతి, 7వ స్థానం కేంద్రరాశి. కేంద్ర రాశికి అధిపతి శుభగ్రహంగా ఉంటే